ప్రభునామం పేరట మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మన పనులన్నింటిలో తోడుగా ఉన్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ప్రతి ఒక్కరం కూడా మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు అనేక కార్యములు మన ఎడల జరిగిస్తూ ఉంటాడండి. పట్టు విడవక ప్రార్థన చేస్తూ విశ్వాసంలో కోల్పోకుండానట్లు విశ్వాసాన్ని బలపరుచుకునే విధంగా మనల్ని మనం ఎప్పుడూ వాక్యం ద్వారా మన విశ్వాసాన్ని అభివృద్ధిపరుచుకునే వారిగా ఉండాలండి. ప్రార్థన చేసి అయిపోయిందిలే అని వదిలేయటం కాకుండా మన తండ్రి మన పక్షాన కార్యములు జరిగిస్తాడని విశ్వాసంతో దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు ప్రతి కార్యమును కూడా దేవుడు నెరవేరుస్తాడండి. ప్రార్థన చేసుకుందాం. మన యొక్క ప్రార్థనలు ప్రతిరోజు చేస్తూ ఉన్నాం కదండి. ఈ యొక్క వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అదే రీతిగా మీ ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న నాయన. గొప్ప దేవుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా దేవా, స్తోత్రార్హుడా నా తండ్రి, నీకు వందనాలు. ఎన్నిక లేని వారము, ఏ పాటి వారము నా తండ్రి, ఎందుకు పనికిరాని వంటి మా జీవితాల్లో కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని జీవింపచేస్తున్న జీవాధిపతి, జీవము కలిగిన దేవా, నీకు స్తోత్రములు నాయన. సర్వము ఎరిగిన దేవుడువు, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉదయం నుంచి మేము చేయు పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ క్షేమంగా ఉంచి మా గృహాలు చేరుటకు సహాయం చేసిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించండి. విశ్వాసంలో వృద్ధి చెందుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. ప్రార్థన చేయటమే కాకుండా ప్రభా, ఆ ప్రార్థన మా జీవితంలో నెరవేర్పు వరకు కూడా నిరీక్షణతో ఎదురు చూడగల జ్ఞానమును నా తండ్రి మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సర్వము ఎరిగిన దేవా, జీవము కలిగిన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి నాయనా. నా తండ్రి, జన్మతః కర్మతః చేయు ప్రతి పాపములను దయతో క్షమించబడుటకు సహాయం దయచేయండి నాయన. మేము పాపములో జన్మించిన వారం, పాపములో బ్రతుకుచున్న వారం, మా యొక్క మరణాలు పాపములో లేకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరుచుకొని నీ జనంగా, నీ సొత్తుగా ప్రతి బిడ్డలను ఏర్పాటు చేసుకొని నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో భారము కలిగి ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. సర్వాధికారి యొగు దేవా, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో. ఉదయం నుంచి మా ప్రియ బిడ్డలు నాయన నా తండ్రి ఏ పనుల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచు కార్యములు జరిగించి ఉన్నారు. ఆ పనులన్నింటిలో మీరు తోడుగా ఉండి సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. అనేక మంది బిడ్డలు నాయన జాబ్స్ కోసం నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు. జాబ్స్ కోసం ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తున్నామయ్యా. ప్రతి ఒక్క బిడ్డల విషయంలో కార్యములు జరిగించండి. జాబ్స్ పట్ల నా తండ్రి కృప చూపించండి ప్రభా. గవర్నమెంట్ జాబ్ పోస్టులు పడి ఉన్నాయి. డిఎస్సి ప్రభా ఎగ్జామ్స్లో బిడ్డలు క్వాలిఫై అవుటకు సహాయం దయచే వారు ఏ జాబును పొందుకోవాలని ఆశపడుచున్నారు. వారి జాబు చేత తృప్తి పడుటకు సహాయం దయచేయండి నాయన. అదే రీతిగా చాలామంది బిడ్డలు సాఫ్ట్వేర్ కోర్సులని రకరకాలుగా నా తండ్రి కోచింగ్స్ నేర్చుకుంటూ జాబ్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. చదువు అయిపోయిన తర్వాత నా తండ్రి ఎన్నో సంవత్సరాల నుంచి జాబ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. బిడ్డలను పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన ఇతర దేశాలు చదువు కోసం ఉద్యోగాల కోసం వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నాం. ఉద్యోగాల విషయంలో మేలు చేయండి. స్టడీస్ విషయంలో మేలు చేసి నడిపించమని కోరుచున్నాం. వివాహ సంబంధాల కోసం నా తండ్రి ఎదురు చూస్తూ ఉన్న బిడ్డల కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. వివాహాలు నా తండ్రి అన్ని విషయంలో ఘనమైనదని మాట్లాడుచున్న దేవా, ప్రతి ఒక్క బిడ్డలకు నా తండ్రి నేను వివాహం కావలసిన బిడ్డలకు నాయన సాటి అయిన సహకారులను సహకారిని సిద్ధపరచమని కోరుచున్నాము. నా తండ్రి ఉన్నతమైన స్థితిలో నిలబెట్టమని కోరుచున్నామయ్యా. ప్రతి ఒక్క కుటుంబంలో నా తండ్రి సంతోషమును సమాధానమును అనుగ్రహించగలిగిన దేవుడు, కుటుంబ బాంధవ్యాల మధ్యన నా తండ్రి బిడ్డలు ప్రేమానురాగాలతో నా తండ్రి నీ ప్రేమలో నడిపించుకోగల కృపను నాయన ప్రతి తల్లిదండ్రులకు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. బిడ్డలు లేని వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. బిడ్డలు లేని వారిని జ్ఞాపకం చేసుకో. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు ప్రభా. లేని సన్నిధిలో ప్రార్థన చేయగల ఓర్పు సహనమును ప్రతి బిడ్డలకును అనుగ్రహించండి నాయన. నా తండ్రి జెకర్యా ఎలిజబెత్ వలె నా తండ్రి నీ సన్నిధిలో ప్రభ కనిపెట్టి ప్రార్థన చేసి నా తండ్రి బిడ్డలను పొందుకోగల కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతినివ్వండి. గర్భిణీ సమయంలో వచ్చిన నా తండ్రి బలహీనతలు మరెన్నడూ వారి దరి చేరకుండానట్లు, ప్రసవం తర్వాత అవన్నీ మరలా రాకుండానట్లు ముట్టి స్వస్థపరచండి. వారి బిడ్డలను వారు చాలా శక్తివంతంగా ఆరోగ్యవంతంగా పెంచుకోగల కృపను జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్న నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రసవ సమయంలో ఏ ఇబ్బందులు కలగకుండానట్లు నాయన మా ప్రియ బిడ్డలను భద్రపరచమని కోరుచున్నాము. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. హాస్పిటల్లో ప్రభా రోజులు తక్కువగా నెలలు తక్కువగా పుట్టి నాయన ఎంతోమంది బిడ్డలు నా తండ్రి హాస్పిటల్లో నా తండ్రి ట్రీట్మెంట్ తీసుకుంటున్న తన తల్లి ఒడిలో క్షేమంగా చేరుటకు సహాయం దయచేయండి నాయన. అనేక మంది బిడ్డలు నా తండ్రి బిడ్డల కోసం నా తండ్రి మొరపెట్టుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని చాలామంది బిడ్డలు గెడ్డల గురించి ప్రభా, పేగు జారిందని ప్రభా నా తండ్రి ఇంకా అనేక రకరకాల బలహీనతలతో బాధపడుచు ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న వారు ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకో. షుగర్లు, బీపీలు కంట్రోల్లో ఉంచండి. వారి ఆపరేషన్స్లో ధైర్యాన్ని నింపండి. వారికి కావలసిన ఈవులను మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. సహాయకుడవై ఉన్న దేవుడవు, స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవై ఉన్న నా దేవా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా రాజా, జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవసరతను తీర్చగలిగిన దేవుడు ప్రభా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత నా తండ్రి లేని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. కోర్టు కేసుల చుట్టూ నా తండ్రి తిరుగుచు ఇబ్బందులు పడుచు ఎన్నో సంవత్సరాల నుంచి న్యాయం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. వారికి సరి అయిన న్యాయస్థుడు నా తండ్రి నీవే నువ్వు, న్యాయము తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అన్యాయపు తీర్పు జరగకుండానట్లు ప్రభు న్యాయబద్ధమైన తీర్పు వారి పక్షాన జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. పొలము సరిహద్దుల్లోను గృహాల సరిహద్దుల్లోనూ వస్తున్న గొడవలు వివాదాల నుంచి వారిని విడిపించండి ప్రభా, సమాధానపరచండి. మా సరిహద్దులను విస్తరింపచేయగలిగిన దేవుడు, సరిహద్దుల్లో సమాధానాన్ని కలిగించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి. విడిపోయిన కుటుంబాల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి నాయన, నా భర్త నాయన మారు మనసు పొందాలని చెప్పి నా తండ్రి, నా భార్య మారు మనసు పొందాలని ఏ బిడ్డ మొరపెట్టుచున్నారు ఆ బిడ్డల ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. అనారోగ్యంతో మానసిక నా తండ్రి నాయన వ్యాధులతో బాధపడుచు నా తండ్రి ఆరోగ్యాన్ని కోల్పోయిన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆరోగ్యాన్ని ఇచ్చేవాడవు నా తండ్రి. అనేక బలహీనతలయ్యా నా తండ్రి నాయన ఈ లోకంలో ఎదురు నా తండ్రి చూస్తూ ఉన్నాము నాయన బిడ్డలను ప్రభా నాయన. దీర్ఘకాల సంబంధి వ్యాధులను ముట్టండి, మానసిక పరిస్థితులను మార్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. ఆరోగ్యమునిచ్చేవాడు, ఆయుష్ ఇచ్చేవాడవు, నడిపించగలిగిన దేవుడు, మానసిక పరిస్థితిని మెరుగుపరచగలిగిన దేవానికి వందనాలు. వృద్ధులను జ్ఞాపకం చేసుకో, వృద్ధాశ్రమాల్లో ఉన్న బిడ్డలను కనికరించండి, మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. నా తండ్రి ఎండ తీవ్రత వల్ల ఏ బలహీనత రాకుండానట్లు వారిని ముట్టి స్వస్థపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అదే రీతిగా నా తండ్రి అనాథులను ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వారికి నా తండ్రి ఎవరైతే పోషణధారణ కల్పిస్తున్నారో వారి పక్షాన కార్యము జరిగించండి నాయన. వారి పక్షాన మీరు ముందు నడిపించమని కోరుచున్నాం. నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు హాస్పిటల్లో యాక్సిడెంట్ అయ్యి ప్రభా నాయన ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు. వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారయ్యా. వారి సీట్లు పొందుకోగల కృపను వారికి అనుగ్రహించండి. అనేక ప్రాంతాల్లో నా తండ్రి సువార్త కూడికల మహాసభలు జరుగుచుండగా ఆ కూడికలన్నీ జయకరంగా జరుగుటకు సహాయం దయచేయండి నా తండ్రి. క్రైస్తవుల మీద జరుగుచున్న దాడులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఏ క్రైస్తవ బిడ్డకి ఎలాంటి విపత్తులు తలపెట్టకుండానట్లు దుర్భాషలాడు వారు, మత కలహాలు రేపే వారి హృదయాలు మార్చండి. హతసాక్షులైన వారి కుటుంబాల పక్షాన న్యాయము తీర్చువాడవు నీవై ఉన్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. ఎక్కడ నీ సువార్త అందబడట్లేదు ఆ ప్రాంతాలన్నీ నీ దైవజనులు తరుముకొని తీసుకువెళ్ళి సువార్త ప్రకటించినట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా. సహాయం దయచేయి. ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కోసం ప్రార్థన చేస్తున్న ప్రతి మినిస్ట్రీస్ని దీవించండి, ఆశీర్వదించండి. మినిస్ట్రీ చుట్టూ మీరు తోడుగుండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రభుత్వాల గురించి, రాజకీయ నాయకుల గురించి ప్రభా నా తండ్రి, అధికారుల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ప్రజలకు మేలుకరమైన పనులు చేసే వారిగా ఉంటకు కృపను అనుగ్రహించండి. వారి స్వార్థం కోసం, వారి స్వలాభం కోసం ప్రజలను ఇబ్బందులు కలిగించకుండానట్లు ఉండే నాయన మంచి రాజకీయ నాయకులను జ్ఞాపకం చేసుకుని వారి నాయన న్యాయబద్ధమైన పరిపాలన చేయుటకు సహాయం దయచేయండి. స్త్రీలు, చిన్నపిల్లల పట్ల జరుగుతున్న దాడులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం అయ్యా. స్త్రీలను, చిన్న బిడ్డలను, యవనస్తులందరినీ జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఎలాంటి దారుణాలు మేము చూడకూడదయ్యా, వినకూడదు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితి నుంచి విడుదల దయచేయండి నాయన. చిన్న బిడ్డలు సండే స్కూల్, యవనస్తులు సువార్త కూడికలు నా తండ్రి కాపాడండి. వారి హృదయాలని వాక్యం నిలకడగా ఉంచమని కోరుచున్న సండే స్కూల్స్ ద్వారా, యూత్ మీటింగ్స్ ద్వారా అనేక మంది బిడ్డలని సన్నిధి త్రిప్పడానికి అవకాశం ఇచ్చిన దేవుడు అవకాశాన్ని ప్రతి ఒక్క బిడ్డలు వినియోగించుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. రాత్రికాల సమయంలో నాయన నా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచెగా వేయండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యము జరిగించి ఏ కీడునను తప్పించి మేలుగా మార్చగలిగిన దేవుడవు నీవే ఉండగా సహాయమును అనుగ్రహించి నాయన. ఈ రాత్రంతయు నీ దేవదూతల సమూహాన్ని మా గృహంలోను ప్రతి ఒక్క బిడ్డల గృహంలో నుంచి నడిపించి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి నడిపిస్తారంటూ యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది గ్రనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.